హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిన్న ఆదివారం కదండి, అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొచ్చిన పచ్చిరొయ్యలు అయితే కూర చేసేసాను. ఈరోజు కూర చేయడం కోసం నిన్నైతే ఆలోచించలేదండి. ఎప్పుడు ఆదివారం రోజు రేపు ఏం చేయాలి అని అనుకుంటానమాట. నిన్న అలా అనుకోలేదు. అదేనండి నేను చేసిన పొరపాటు. ఇంకప్పటికప్పుడు పిల్లల బాక్సుల్లోకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా కుండీలో ఉన్న తోటకూరనైతే కట్ చేస్తున్నాను. రమ్య ఈరోజు సోమవారం కదండి, నీసు అయితే తినదన్నమాట. గుడ్డు చేద్దామంటే ఇంకా చెప్పింది కూడా వెళ్ళేటప్పుడు, ఏం కూర చేయమంటావు, కూరగాయలు తీసుకురాలేదు రమ్య అంటే, కోడిగుడ్డు నీసి తప్ప ఏ కూర అయినా చేసి పంపించు అని ఆర్డర్ అయితే వేసిందండి. ఇంకా రమ్యనైతే ఆరింటికి స్కూల్కి పంపించేసి ఏం చేయాలా అని ఆలోచిస్తే ఇంకా ఈ తోటకూర కనబడిందండి. కుండీలో ఉన్న తోటకూర రమ్య బాక్స్కి అయితే సరిపోయిద్దిలే అని తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. కట్ చేశానండి, బాగానే వచ్చిందండి. కుండీలో చూస్తే పలచగా కనపడింది, కట్ చేస్తే ఎక్కువగానే కనపడింది. ఒక కట్ట అంత వచ్చిందండి, సరిపోయిద్ది. వాళ్ళు తినే అన్నానికి ఈ తోటకూర సరిపోయిద్దండి. ఇంకా ప్రవీణ్కి కూడా సరిపోదనుకున్నాను, వాడికి కూడా బాక్స్లోకి సరిపోయింది అన్నమాట. ఇదిగోండి రమ్యకి ఈ కూర అయితే బాక్స్లో వేశాను. ఇంకా రమ్య అన్నం అంటే ఇంక ఈ అన్నం ఇంకా సగం తిరిగి తీసుకొచ్చిద్ది. ప్రవీణ్ అండి, ప్రవీణ్ తోటకూర తినడు, పలచగానే తింటాడు అనమాట. అందుకని కలిపేసి బాక్స్లో పెట్టాను. ఇంకా రమ్యకి టిఫిన్ అండి, టిఫిన్ చేయకుండానే పొద్దుటే వెళ్తుంది కదా, అందుకనే చట్నీ ఏమీ చేయలేదండి. రెండు అట్లు వేసాను, అదే అండి దోశలు వేసాను. రెండు దోశలు వేసి మామిడికాయ పచ్చడి వేసి బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. ఈ రోజుకి వీళ్ళ క్యారేజీ అయితే ఇలా పూర్తయిందండి. ఇంకా నేను మా ఆయన కూర అయితే చేసుకోవాలన్నమాట. వీళ్ళ క్యారేజీలు అయితే పూర్తి అయిపోయినాయి. పాపం మా ప్రవీణ్కండి బుక్స్ కొనలేదు, యూనిఫామ్ కుట్టించలేదు, స్కూల్ బ్యాగ్ కొనలేదు, చివరికి క్యారేజీ బ్యాగ్ కూడా కొనలేదండి. పాపం ఏమీ కొనలేదు, అయినా స్కూల్కి వెళ్తున్నాడు పేచీ పెట్టకుండా మా ప్రవీణ్.